ట్రాన్స్ కమ్యూనిటీ జీవితాలన్నీ కూడా తల్లిదండ్రుల ప్రేమ లేక, సొసైటీలో డిస్క్రిమినేషన్స్ వల్ల ఆహ్, ఉండటం వల్ల ఎవరో ఒక అబ్బాయి వస్తాడు, కొన్ని రోజులు ప్రేమిస్తా అంటాడు. తర్వాత వదిలేసి వెళ్ళిపోతే డిప్రెషన్ వల్ల చనిపోతూ ఉంటారు. అలాంటి అబ్బాయిలకి ఎందుకంటే నేను ఎందుకు ఈ క్వెషన్ మిమ్మల్ని అడుగుతున్నా అంటే మీ జంటను చూసి రానున్న రోజుల్లో ప్రతి ఒక్క ట్రాన్స్ కూడా పెళ్లి చేసుకొని భార్యాభర్తల్లాగా హ్యాపీగా ఉండాలని ఉండాలి అని చ- ఇప్పటికే చాలా మార్పు వస్తుంది.
అవును.
ఇంకా రానున్న రోజుల్లో ఒంటరి జీవితం కాకుండా ప్రతి మనిషికి తోడుండాలి. అలా వదిలేసి వెళ్ళిపోతుంటారు. అలాంటి వాళ్ళకి మీరు ఇచ్చే మెసేజ్ ఏంటి?
నేనిచ్చే వాళ్ళందరికీ నేనిచ్చే మెసేజ్ ఏంటంటే, సో ట్రాన్స్జెండర్స్ అంటే వాళ్ళు ఒక అమ్మాయి మనస్తత్వం కలిగిన వాళ్ళు కాబట్టి, ఒక అబ్బాయి ఒక అమ్మాయిని మోసం చేసేటప్పుడు ఎంత హర్ట్ అవుతారో దానికి డబుల్ త్రిబుల్ వీళ్ళు హర్ట్ అవుతారు కాబట్టి, సో మనం హర్ట్ చేసే ముందు ఎవరైనా ఎందుకు వస్తారంటే అండి, పెళ్లి చేసుకోవాలనే థాట్తో వచ్చేవాళ్ళు తెలిసిపోద్ది.
హ్మ్. యెస్. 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 హ్మ్. అవును.
అలాగే మామూలుగా కొద్ది రోజులు ఉండి వెళ్ళిపోదాము, వాళ్ళ దగ్గర ఏముందో చూసి వెళ్ళిపోదాము, వాడుకుని వెళ్ళిపోదాం అని చెప్పేసి ఆ థాట్తో వచ్చేవాళ్ళు కూడా ఉంటారు, తెలిసిపోద్దండి.
అవును.
ట్రాన్స్ అంత అమాయకులు కాదు కి వీళ్ళెవరు, వీళ్ళు వీళ్ళు పెళ్లి చేసుకోవడానికి వచ్చాడు. కానీ కొ కొంతమంది ఏంటంటే ఆ ట్రాన్స్లో వెళ్ళిపోతారు, ఆ నిషాలో ఉంటాడేమో ఉంటాడేమో అని చెప్పేసి ఉంటారు.
అవును. హ్మ్.
సో వాళ్ళకి ఏంటంటే తోడు కావాలి కాబట్టి ఏంటంటే ఒక్కరు పడుకోవడం అవన్నీ చాలా లోన్లీనెస్ ఫీల్ అవుతారు వాళ్ళు.
అవును.
కాబట్టి వాళ్ళకు తోడు ఉండాలని ఆ నిషాలో వాళ్ళు చేస్తారు తప్పించి, నేనేమంటానంటే మంచోడు దొరికే వరకు ఒంటరిగా ఉండిపో, నో ప్రాబ్లం.
హ్మ్. ఉండు.
కానీ ఒక ఫేక్ వాడిని పక్కన కూర్చోబెట్టుకొని మాట్లాడడం అనేది అక్షరాల తప్పు. అది అలా చేయకండి. ఫస్ట్ మీరు ఛాన్స్ ఇస్తేనే ఎవరైనా మీ దగ్గరికి వచ్చి మాట్లాడతారు, చేస్తారు.
అవును.
మాట్లాడండి, ప్రాబ్లం లేదు. కానీ వాడు ఏ ఉద్దేశంతో వస్తున్నాడు అనేది ఆ బాధ్యత మాత్రం ఖచ్చితంగా ఎవరు రిలేషన్లో ఉండాలనుకుంటున్నారో ఆ ట్రాన్స్ ఖచ్చితంగా గమనించాల్సిన విషయం అది.
అవును.
కొద్ది రోజులు ట్రావెల్ చేయండి, మాట్లాడండి, ఎలాంటి వాడు మైండ్ సెట్ తెలుసుకోండి.
అవును. హ్మ్.
ముందు చెప్తాడు పెళ్లి చేసుకుంటా ఉంటుంది అది కానీ, కానీ అందరూ ఉంటారండి. నైంటీ నైన్ పర్సెంట్ నేను చూసిన వ్యక్తుల్లో అయితే ఏవో విభేదాలు వచ్చి అర్థం, ఇప్పుడు ఫైట్ అయితే అర్థం చేసుకుని ఉండడం వేరు, వెళ్ళిపోవడం వేరు, దానికి చాలా తేడా ఉంటుంది.
హ్మ్. అవును. అవును. It's true.
ఇప్పుడు గొడవ వెళ్ళిపోతారు, వెళ్ళిపోయినాక ఇంకా వాళ్ళ దారి వాళ్ళది, వీళ్ళ దారి వీళ్ళది. ఎన్ని రోజులు వెళ్తూ ఉన్నారో ఉన్నారు. సో వీళ్ళకి సొసైటీకి తెలియదు ఈ మీతో ఈయన ఉంటున్నాడు అని చెప్పి, అవునా?
అవును. అవును.
సొసైటీకి తెలిస్తేనే కదా ఏదో ఒకటి చేయొచ్చు. ఆవిడ ఆవిడ వచ్చేన ఒక ప్రూఫ్ ఉంటుంది, ఏదో ఒక యాక్షన్ తీసుకోవచ్చు.
అవును. అవును.
సో ఫస్ట్ జాగ్రత్తగా ఉండాల్సింది ట్రాన్స్ఫర్.
It's true.
తర్వాత ఏంటంటే వీళ్ళ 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 దగ్గరకు వస్తే ఒక ఉద్దేశం ఉంటేనే రండి. ఇదంతా వేస్ట్ ఆఫ్ టైం, మీకు వేస్ట్ ఆఫ్ టైం, గొడవలు, మెంటల్ టెన్షన్లు, ఇద్దరికి మెంటల్ టెన్షన్లు, అన్నీ అన్నీ ఇంకా అది అదొక పెద్ద కథ అయిపోతుంది.
అవును. అవును. అవును.
కాబట్టి ఒక ఉద్దేశం ఉంటేనే ఆహ్, ఒక ఒక భర్తగా చూ ఒక భర్తగా ఉంటా, భార్యగా చూసుకుంటా హ్యాపీగా ఉంటానంటేనే రావాలి.
హ్మ్. హ్మ్.
లేదంటే వేస్ట్ అండి.
హ్మ్.
అలాంటోళ్ళు ఇంకా వదిలేస్తాను ఇంకా వాళ్ళకది. ఆ థాట్‌తో ఉండేటోళ్ళని ఇంకా ఆ దేవుడే చూసుకుంటాడు. హ్మ్.
లైక్ మా అంకిత తెలివిగా మీరు ప్రపోజ్ చేయగానే ముందు మీ మమ్మీ వాళ్ళకి చెప్పండి.
ఆమె చాలా తెలివైంది.
అట్లా తెలివిగా. అవును. హ్మ్.
ఒకటేంటంటే గుడ్ హార్టెడ్‌తో ఒక గుడ్ ఒపీనియన్‌తో వచ్చేవాడు ఇలానే ఉంటాడండి Life long.
అవును. It's true.
సమాజాన్ని ఎదిరిచ్చి మంచిగా సమాన సమాధ అదే సమాజాన్ని మనం ఎదిరిచ్చామనంటే అదే సమాజంలో మనం మంచి పేరు తెచ్చుకోవాలి.
అవును.
అప్పుడే సభాష్ అంటారు.
కానీ వెరీ ఫ్యూ పీపుల్ ఏమవుతుందంటే నిజంగా ప్రేమించి తనతో ఉండాలి అని వస్తారు.
హ్మ్.
తర్వాత సొసైటీ నుండి, ఫ్యామిలీ నుండి ఎదురయ్యే ప్రాబ్లమ్స్. ఇప్పుడు కొంతమంది వన్ ఆఫ్ my friend ఉన్నారనమాట. తన బాయ్ ఫ్రెండ్ ఉండేవాడు. లివింగ్‌లో ఉండేవాళ్ళు. వాడి ఫ్రెండ్స్ అందరూని "అరే! నువ్వు కూడా గే గాడివి, ట్రాన్స్‌తో ఉంటున్నావు. నువ్వు కూడా సర్జరీ చేయించుకుంటావా?" లైక్ ఇట్లా పిచ్చిగా కామెంట్స్ చేయటం. అదొకటి. వాళ్ళ అమ్మ నాన్న ఏమో నువ్వు నీకు పిల్లలు కావాలి, అమ్మాయిని కోడలుగా ఇలాంటి ఫోర్స్ చేయటం వల్ల వదిలేసి ఎళ్ళిపోయాడు.
అవును. హ్మ్. హ్మ్.
అంటే ఈ దీనిపై మీ అభిప్రాయం ఏంటి?
అది చాలా తప్పు కదండీ.
తప్పు.
ఒకళ్ళు ఒక మాటని ఇప్పుడు ఎవరన్నారో వాళ్ళు కూర్చోపెట్టి మాట్లాడు.
అవును. అవును.
ఇదిరా పరిస్థితి, ఇదిరా పరిస్థితి.
యెస్.
ఏదైనా సరే కూర్చొని మాట్లాడితేనే పరిష్కారం దొరుకుతది.
అవును.
వాళ్ళేదో అన్నారని చెప్పేసి నువ్వు దాన్ని హార్ట్‌లోకి తీసేసుకొని వదిలేసి ఎళ్ళిపోవడం అనేది ఒ ఒక పర్సన్‌కి నువ్వు అన్యాయం చేసినట్టే లెక్క అవుతది.
It's true. It's true. అవును.
సో, అలా చేయకూడదండి. ఆలోచించాలి. అనలైజ్ చేయాలి.
అవును.
ఎందుకిలా అన్నాడు?
హ్మ్.
వాడి మ వాడి మైండ్ వేరేలా అర్థం చేసుకుంటుందేమో!
యెస్.
వాడిని పిలుద్దాం, కూర్చోబెట్టి మాట్లాడదాం. ఇది కాదురా, ఇదిరా అని చెప్పి.
యెస్.
వాడు అర్థం చేసుకుంటాడు. ఒకసారి చెప్పు అర్థం చేసుకోడేమో, రెండోసారి చెప్పు, మూడోసారి చెప్పు, వాడికి అర్థమయ్యేలా పది సార్లు చెప్పు, నో ప్రాబ్లమ్.
హ్మ్.
ఏమో ఒకసారికి అర్థం చేసుకోకపోవచ్చు. థర్డ్ టైమ్ అయితే ఖచ్చితంగా అర్థం చేసుకొని అవునురా కరెక్టే నువ్వు చెప్పేది ఖచ్చితంగా చెప్తాడు వాడు.
హ్మ్.
అది. సో, ఆహ్, ఏ ఇంకో విషయం ఏంటంటే అండి, నువ్వు ఇప్పుడు ఒక ట్రాన్స్‌ని చేసుకుంటే నువ్వు కూడా ట్రాన్స్‌వా అని నాకు చాలా కామెంట్స్ వచ్చినాయి.
It's true. హ్మ్.
నాకు ఎదురుగా కూడా, ఎదురుగా ఇన్ the sense ఒక ఫ్రెండ్ ద్వారా ఇట్లా అంటున్నారన్నా నిన్ను అది ఇది అని చెప్తే, అనుకోనిరా అలా ఎలా అయిపోతారు.
హ్మ్. హ్మ్.
ఒక అమ్మాయిని చేసుకుంటే అమ్మాయి అయిపోతదా? ఒక ట్రాన్స్‌ని చేసుకుంటే ట్రాన్స్ అయిపోతారా?
అంతే.
అది అబ్సల్యూట్‌లీ అది రాంగ్ స్టేట్మెంట్.
అసలు వెరీ గుడ్ క్వెషన్. హ్మ్.
అట్లా ఎప్పుడూ కాదు. ఒక అబ్బాయి వచ్చాడంటే ఒక అమ్మాయిగా భావిస్తేనే ఒక అబ్బాయి వస్తాడు.
అవును.
అది. సో, అమ్మాయిని మనం ఎలా ట్రీట్ చేస్తున్నామో, ఎంత సున్నితంగా ట్రీట్ చేస్తామో, ఎంత ప్రేమగా ట్రీట్ చేస్తామో వాళ్ళని కూడా అదే సున్నితత్వంతో, అదే ప్రేమతో ట్రీట్ చేయాలి.
హ్మ్.
ఎప్పుడు గాని భార్య అంతే. అది ట్రాన్సా, అది అమ్మాయా, ఒక స్టేజ్‌లో మనం భార్యగా ఎందుకు నిలబెడతాం?
అవును. అవును.
మనం భార్యగా చూసుకున్నాం, అనుకున్నాం, ఇంకా ఇంక లైఫ్ లాంగ్ ఉండాలి కాబట్టి ఒక భార్యకి ఎంత విలువ ఇవ్వాలో అంతే విలువ తనకు కూడా ఇవ్వాలి.
అవును.
ఒక ఆడపిల్ల భార్య అయితే నువ్వు విలువ ఇవ్వవా?
అవును.
ఎందుకంటే ఆడది రెస్పెక్ట్ సొసైటీలో.
Correct. Correct.
అవును.
ఆడదంటే ఏదైనా యాక్షన్ టక్మని తీసుకుంటారు వాళ్ళు.
అవును.
ఎవరైనా గాని.
హ్మ్.
సో, ఆడ ఆడదానికి ఇచ్చే విలువ వీళ్ళకి ఎందుకు ఇవ్వకూడదు?
అవును.
ఎందులో తక్కువ?
హ్మ్. అవును.
ప్రే ప్రేమించడంలో వాళ్ళకంటే రెండు, మూడు మెట్లు పైనే ఉంటారు వీళ్ళు.
It's true.
హ్మ్. ప్రే ప్రేమ చూపించడంలో రెండు మూడు మెట్లు ఆ- ఆడోళ్ళ కంటే వీళ్ళు పైనే ఉంటారు.
అవును.
మనస్తత్వాన్ని అర్థం చేసుకోవాలి. ఆహ్, దీ- దీన్ని కాదు, శరీరాన్ని గట్రా కాదు, మనస్తత్వాన్ని అర్థం చేసుకోవాలి.
అవును. అవును.
అది అది నేను ఇచ్చే answer.
It's to super answer అండి. ఎందుకంటే మ- ప్రేమ అనేది నాకు తెలిసి మనసుకే సంబంధించింది, శరీరానికి సంబంధించిందే కాదు.
ఎగ్జాక్ట్‌లీ. ఎగ్జాక్ట్‌లీ.
సో ప్రేమకి మారుపేరే మీ ఇద్దరు అని చెప్తున్నారు. మీ దృష్టిలో ప్రేమకు నిర్వచనం మీరు ఎలా డిఫైన్ చేస్తారు ప్రేమని?
ప్రేమకి నిర్వచనం అంటే ఏంటంటే ఒకరి కోసం ఒకరు ఉండడం అండి.
యాహ్! ఒకరి కోసం ఒకరు ఉండటం.
షేరింగ్ లైఫ్. ఒకళ్ళు ఒకళ్ళు ఆహ్, మన బాధలు షేర్ చేసుకోవాలి.
హ్మ్.
ఒకళ్ళు తోడు ఉండాలండి. It's like a support.
హ్మ్. Yes.
It's like everything. Life అంటే ఇద్దరు కలిస్తేనే అది జీవితం.
అవును.
ఒంటరిగా ఉండేది ఎప్పుడు జీవితం కాదు.
హ్మ్.
భార్యాభర్తలు అంటే ఎప్పటికీ చచ్చేదాకా ఇద్దరు కలిసే ఉండాలి.
హ్మ్.
నేనైతే అది నా డెఫినేషన్.
It's true. Already me definition మీరు నెరవేర్చారు కూడా. అంకిత, మీ దృష్టి?
అది ఎప్పటికీ మేము కలిసే ఉంటాము.
యాహ్!
మోర్ ఓవర్ సోషల్ మీడియాలో వచ్చే కామెంట్స్ ఉంటాయి కదండి గలీజ్గా, వాళ్ళకి ఏంటంటే నేను కామెంట్స్ రిప్లై ఇవ్వను ఎవరికి, జస్ట్ చూస్తాను, అట్లా వదిలేస్తాను, అవాయిడ్ చేసేస్తా.
హ్మ్. హ్మ్. హ్మ్.
నేను ఇచ్చే రిప్లై ఏంటంటే we answer with our success.
Okay.
మా సక్సెస్తోనే మేము ఆన్సర్ ఇస్తాం. స్టార్టింగ్లో నైంటీ పర్సెంట్ బ్యాడ్ కామెంట్స్ వచ్చేవి.
హ్మ్.
When we are like improving, improve అవుతున్న కొలది వాళ్ళు comments ninety, eighty, seventy, sixty percent, fifty percent, ఇప్పుడు ఇప్పుడు టెన్కి ఇంకా five percent, three percent.
Yeah! Ten percent. Yes.
ఇంకా మేము ఇంకా ఫ్యూచర్లో ఇంప్రూవ్ అయినాక అది జీరో అయిపోతుంది bad Comment.
It's true. It's true. Success తోనే మనం దాన్ని తిప్పికొట్టాలి.
అవును.
అంకిత, నీ దృష్టిలో ప్రేమ అంటే ప్రేమను ఎలా డిఫైన్ చేస్తావు?
ప్రేమ అనేది ఇప్పుడు ఎలా అంటే రె- రెండు సోల్స్, రెండు సోల్స్ మధ్య ఒక హార్ట్ ఉంటే అది ప్రేమ అంటారు.
హ్మ్. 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 అవును.
దానికి నిర్వచనం ఇద్దరు అర్థం చేసుకుని ఒకరికొకరు మేము కలిసి ఉండాలి, మేమిద్దరము స్వచ్ఛ అంటే తిను వేరే మైండ్ సెట్ ఉంటుంది, ఇక్కడ వేరే మైండ్ సెట్ ఉంటుంది.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
కానీ లవ్లోకి వచ్చేసరికి అడ్జస్ట్మెంట్స్, అడ్జస్ట్మెంట్స్ లేని టైంలోనే విడిపోతారు.
హ్మ్. ఎస్. అవును.
సో నేనేమంటానంటే ఈయన ఎక్కువ ఉన్నప్పుడు నువ్వు తగ్గడము, ఆయన కొంచెం హైపర్లో ఉంటే నేను తగ్గడము, ఇట్లా అడ్జస్ట్ అయితేనే మనకి ఎలాంటి పర్సన్ వచ్చేంత వరకు కూడా వెయిట్ చేసి అలాంటి పర్సన్ మనకు వస్తే అప్పుడు మనం యాక్సెప్ట్ చేసుకుని ఇద్దరు కలిసి ఉంటే దాన్ని ప్రేమ అంటారు.
హ్మ్. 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 హ్మ్.
ఎందుకంటే జెన్యున్ లవ్ ఎప్పటికీ విడిపోదు.
విడిపోదు. ఎస్.
సో ఆర్టిఫిషియల్ లవ్ అంటే తెలిసిపోతుంది ఆటోమేటిక్గా, ఎవరికైనా తెలిసిపోతుంది.
హ్మ్. హ్మ్.
ప్రేమ అనేదానికి అసలు నా దృష్టిలో అయితే మాత్రము రియల్ ఒక సోల్ అంటే మన సోల్లో ఇంకొక పర్సన్ని అడ్జస్ట్ చేయడం.
అవును. హ్మ్. హ్మ్.
అలా అడ్జస్టబుల్ పర్సన్ ఎవరైతే ఉంటారో డెఫినెట్లీ అప్పుడు ఆ లైఫ్కి ఒక అందం వస్తుంది.
అవును. హ్మ్. హ్మ్.
అలాంటి వాళ్ళు దొరికితేనే చేసుకోండి. ఎందుకంటే ఇది మోరెవర్ మన కమ్యూనిటీ అనే కాదు, చాలామంది ఇప్పుడు అమ్మాయి, అబ్బాయి కూడా లవ్ చేసుకుంటారు. ఒక వన్ ఇయర్ తర్వాత బ్రేకప్ చెప్పుకునే వాళ్ళుంటారు. టూ ఇయర్స్ పెళ్ళై కూడా డివోర్స్ తీసుకున్న వాళ్ళు కూడా ఉన్నారు.
అవును.
ప్రేమ అనేది ఏదో ఉందంటే ఉంది. ఆహ్, ఎ అప్పటి వరకు ఇష్టపడతారు.
అవును.
ఒకేసారి మ్యారేజ్ అయిన తర్వాత అడ్జస్ట్ కాలేక సిక్స్ మంత్స్‌కి విడిపోతూ ఉంటారు.
హ్మ్.
అట్లా విడిపోయిన వాళ్ళుంటారు. బట్ ల్ ప్రేమ అనేది ఫస్ట్ ఒక అడ్జస్ట్‌మెంట్. Adjust అయినప్పుడే ఆ ప్రేమకి అర్థం.
okay.
లేదా అసల వాళ్ళ లైఫు స్పాయిల్ అవ్వద్దు. మన లైఫు స్పాయిల్ అవ్వద్దు.
It's true.
Definitely. నేనైతే మాత్రం ఆ విషయంలో మా వారిని చాలా అంటే చాలా అప్రిషియేట్ చే